హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ బిగ్ breaking news అండి. ఆ జిల్లాలలో దేహదారుఢ్య పరీక్షలు, ఓకేనా, దేహదారుఢ్య పరీక్షలు యొక్క ఈవెంట్స్ అనేవి వాయిదా వేయడం జరుగుతుంది. మరి ఎప్పుడు నిర్వహించే అవకాశం ఉంటుంది, ఏ కారణం వల్ల దేహదారుఢ్య పరీక్షలు వాయిదా పడుతున్నాయి ఆ జిల్లాలో అనేది చూసినట్లయితే మనం ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, పోలీస్ కానిస్టేబుల్ యొక్క దేహదారుఢ్య పరీక్షలు, ఓకేనా, దేహదారుఢ్య పరీక్షలు వాయిదా అంటూ మనకైతే ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది. పోలీస్ కానిస్టేబుల్ యొక్క ఉద్యోగాలకు సంబంధించిన ఈ నెల 8 నుంచి 10వ తేదీ వరకు జరగాల్సిన దేహదారుఢ్య పరీక్షలను PMT, PET పలు జిల్లాల్లో వాయిదా పడ్డాయి. అన్ని జిల్లాలలో కాదండి, కొన్ని జిల్లాలలో మాత్రమే. వీటిని జనవరి 11 నుండి 20వ తేదీ మధ్య నిర్వహించనున్నారు. వైకుంఠ ఏకాదశి శాంతి భద్రతల సమస్యలను దృష్టిలో పెట్టుకొని వీటిని వాయిదా వేసినట్లు పోలీసు నియామక మండలి చైర్మన్ రవిప్రకాష్ గారు ఆదివారము ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. మరి ఆ యొక్క తేదీలు ఎప్పుడు, గతంలో ప్రకటించిన తేదీలు ఎప్పుడు, ఎప్పుడు నిర్వహిస్తారు అనేది చూసినట్లయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం గతంలో ప్రకటించిన తేదీలు జనవరి 8వ తేదీన జరగాల్సిన ఈవెంట్స్ను జనవరి 11వ తేదీన నిర్వహిస్తారు. ఓకేనా. అదేవిధంగా అనంతపురం జిల్లాలో జనవరి 8వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ వరకు జరగాల్సిన ఈవెంట్స్ను జనవరి 17, 18, 18, 20 ఈ మూడు తేదీలు అండి. ఓకేనా, 17, 18, 20 ఈ యొక్క మూడు తేదీలలో నిర్వహిస్తారు. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో చూసినట్లయితే జనవరి 8వ తేదీ నుండి 8 నుంచి 9 వరకు, అంటే ఆ రెండు తేదీల్లో జరగాల్సిన ఈవెంట్స్ను జనవరి 17, 18 ఈ యొక్క రెండు తేదీలలో నిర్వహిస్తారని మనకి క్లియర్గా అయితే ఈ యొక్క అప్డేట్ అయితే అనేది రావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియకుంటే మళ్ళీ ఆ యొక్క తేదీ నాటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా వెంబడే షేర్ చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.